గురుగారు మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర ప్రసాద్ సార్. కాకినాడ 3 అంటారు సార్ నన్ను.
వెంకటేష్ ప్రసాద్ గారు. ఏంటండి ఈ కూటమి జెండాలు ఇవన్నీ?
ఏం సార్ ఏదో రకంగా ఉందిగా.
ఇక్కడేవో చక్కగా ఏవో పెట్టారు pawan kalyan గారు, modi గారు ఇవన్నీ.
Thanks sir.
అమ్మ మీరు, మీ అన్నయ్య గారు, మీరిద్దరు ఈ వెహికల్లో తిరుగుతున్నారా?
అవును సార్, అవును సార్.
చాలా బాగుందండి ఇది.
Thanks sir,
మిమ్మల్ని చూస్తేనే సగం మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటట్టున్నారు.
thanks sir. సంతోషం సార్. ఈ మాట చాలు సార్ మాకు, ఈ మాట చాలు సార్ మాకు.
ఒక్క నిమిషం.
తిరగాలండి ఈరోజు. కొంచెం లేట్ అయిందండి అందుకని ఇక్కడ.
ఇక్కడ
ఫాస్ట్లో ఉందా?
నమస్కారం అండి, నా పేరు సత్యార్ర, మాది హైదరాబాదు.
నమస్తే సార్. చాలా సంతోషం సార్.
చెప్పడానికి మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం.
బహుత్ అచ్చి బాత్.
మిమ్మల్ని చూడంగానే, అక్కడి నుంచి చూడంగానే అసలు షాక్ అయ్యేది, ఏంటి చాలా బాగుంది అని చెప్పేసి అని.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్. ఇంకా చాలా వెరైటీ చేస్తాం సార్, ఇందులో ఉన్నాయి.
మీ తరపు నుంచి మాకేదో గిఫ్ట్ ఇవ్వండి, మీరు ఏదో మోసుకొని వెళ్తున్నారు, ఏంటది?
అయ్యో బాబు, మీరు పార్టీ తరఫున గిఫ్ట్ ఇమ్మంటారా మీకు?
ఇవ్వండి, ఇది ఏంటిది అంటే వెనకాల ఏంటో చక్కగా పెట్టి, అచ్చా అందరూ కలిపి పెట్టారా కూటమిది?
అవునండి, అంటే ఇప్పుడు మన రూరల్ది అసెంబ్లీ అండి ఇది మామూలుగాని.
అవును సార్,
కొత్త నారాయణ గారు
నానాజీ గారిది, శ్రీనివాస్ గారిది, ఇటు chandrababu నాయుడు గారు, ఇటు pawan kalyan గారు, ఇక్కడ modi గారిది.
modi గారు అది కూటమండి.
ఇది ఈ గెటప్ ఏంటమ్మా ఇదంతా ఇలా చూపించండి.
అంటే లైట్ అండి, ఇది లైట్ మొత్తం మన గుర్తండి. లైట్ వెలుగుద్దండి, నైట్ టైం
ఇలా వెలుగుతుందా?
తెలుగు సార్, మీకు చూపిస్తాను,
వెలుగుద్దండి.
ఓకే
వస్తారా?
పైనేమో సైకిల్ అండి, గ్లాస్ ఏమో పవన్ గారిదండి.
ఓకే,
కూటమి కోసం అండి ఇదంతా.
ఓహోహో, అలా సెటప్ చేశారా?
అవునండి,
సూపర్ అండి అసలు.
క్రియేటివ్గా మీకు ఎలా హెల్ప్ చేయాలో చెప్పండి సార్, మేము హెల్ప్ చేస్తాం సార్.
అయ్యో అయ్యో, మిమ్మల్ని కలవడమే మాకు చాలా చాలా అదృష్టంగా ఉంది.
అయ్యి ఎంత బాగా సార్, మీలాంటి మహానాత్మకాలు చాలా సంతోషం సార్ నాకు. చాలా సంతోషం సార్ నిజంగా.
ఇవాళ 70,000 ఓట్లతో నెగ్గుతారండి pawan kalyan గారు పర్ఫెక్ట్.
10 రోజులు 10 రోజులు తిరిగిన ఆనందం లేదండి.
ఖచ్చితంగా అండి. నెగ్గాలండి, నెగ్గాలి, ఎలా నెగ్గాలి.
ఈ సారు సింహం లాంటి మనిషి మమ్మల్ని ఎక్స్పెక్ట్ చాలా సంతోషంగా ఉంది సార్ నాకు.
అలా కాదండి, నేను అక్కడ కూర్చున్నానండి సార్. సార్ నేను అక్కడ కూర్చున్నాను, కాల్ క్రాస్ చేసిందంటే నేను పరుగుని వచ్చాను.
సూపర్ అండి అసలు.
చాలా సంతోషం సార్.
అసలు ఇంత అద్భుతంగా చేస్తారంటే మా pawan kalyan గారు మిమ్మల్ని తప్పకుండా
ఇదిగండి ఇలా గ్లాసులు అండి.
Thank you sir.
పిలుస్తారు.
pawan kalyan అంటే మాకు చాలా ఇష్టం అండి.
బాగా బాగా ఇస్తారు.
ఇదేంటమ్మది?
గ్లాస్ అండి, కమలం అంటే ఇప్పుడు మనకి
ఇది గ్లాసు,
కమలం.
కమలం అండి.
కమలం.
నైట్ టైం సర్వీస్ చేస్తామండి, వెలుగుతాయి అన్నమాట.
అప్పుడు వాళ్ళు ఇంకోటేమో వేడ
జాగ్రత్త జాగ్రత్త, ఇలా పక్క పెట్టండి. ఇదొక వెరైటీ అమ్మా.
అవును సార్,
ఒకటేమో వ్యాన్కి కట్టామండి,
అసలు వీళ్ళు తయారు చేసిన క్రియేటివిటీ చూసారు, అసలు ఎంత బాగుందంటే.
ఇంకా 4-5 ఉన్నాయండి.
అసలు మీరు pawan kalyan గారికి కూటమికి ఎంత గొప్పగా సపోర్ట్ చేస్తారు.
సంతోషం సార్.
ఎందుకంటే మీరు ఇంత కష్టపడ్డారు ఇదంతా.
అంటే మనది ఈ ఏంటంటే ఈ వైసీపీ
ఏ భారతీయ జనతా పార్టీ
మీరు
చెప్పండి అమ్మా, చెప్పండి.
దిగాలి, కిందకి దిగాలండి.
భారతీయ జనతా పార్టీ, నేను స్వయం సేవకుని.
ఎందుకంటే మన రాజ్యం అక్కకి చెల్లికి అమ్మకి కూడా
వా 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 వండర్ అండి.
మీరు భారతీయ జనతా పార్టీ, నేను స్వయం సేవకుని, అలాగే జన సైనికుని కూడా.
నేను సంతోషం సార్. वाह वाह, संतोष సార్. आप जैसे महान आत्मा के जैसे बहुत धन्यवाद।
बहुत शुक्रिया आपको मिलने के भी। Thank you, thank you very much.
आप जैसे महान आत्मा के भारत की इकोनॉमी तीसरे स्थान में पहुंच जाएगा। अभी पांचवा स्थान में modi बताया, अभी
ఉండండి.
हाँ सर, अच्छा, मैं पहले आपको देख के समझा था आप कोई सिख है।
तीसरे स्थान आए तो आप जैसे महान आत्मा के सहयोग से आएगा। हाँ,
<laughs> Right sir, నమస్తే, నైస్ మీటింగ్.
आप धन्यवाद। आपका नंबर लेना है मेरे को।
ఇదిగోండి, ఇది
అయ్యో జరూర్ జరూర్. ఇగో మీరు ఖర్చుల కోసం, దారి ఖర్చుల కోసం ఉంచుకోండి
ఇదిగోండి పోయింది సార్.
అయ్యా వా వా,
సార్. నా తరపు నుంచి
చాలా thanks అండి. మీ
మీకు రహస్యం చెప్పంటారా?
చెప్పండి.
ఒళ్ళు పలకరిస్తుంది.
పొద్దుట నేను ఒకటే కాదు
1000 రూపాయలు ఎక్కడో పడేసాను నేను రాత్రి తడిచాక.
అయ్యయ్యో
ఇప్పుడు రిటర్న్లో రావడానికి పెట్రోల్ లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
అంటే పిఠాపురం వెళ్తాను కూడా
అయ్యయ్యో, లేదు లేదు, మీరు అసలు ఇది
ఎవరినైనా ఫోన్ పే చేయమని అనుకున్నావు, ఎవరిని అడగలేదు.
ఈశ్వరుడు సంకల్పం చేస్తా
లాంగ్లో తీయండి ఒకసారి.
అమ్మవారు
ఇంత పెద్ద సెటప్ తోటి మీరు ప్రచారం
ఈశ్వరుడిలోకి వచ్చారు మీరు.
సార్ ఇంతవరకు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, కానీ
చేస్తున్నారంటే అసలు మామూలు విషయం కాదు.
ఈరోజు అవసరమైంది.
అమ్మవారు మీ రూపంలో ఒళ్ళు పులకరిస్తున్నారు.
మీరు తాతయ్యతో బాగోదేమో కానీ మా బాబాయ్ గారికి ఇచ్చేస్తాను అనమాట.
తాతయ్యనే నాకు ఒళ్ళు పులకరిస్తుంది సార్. వండర్ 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 నిజంగా.
ఇదిగోండి ఈ గ్లాస్ కూడా అండి. ఈ గ్లాస్ ఇప్పుడు వ్యాన్ పెట్టామండి. అలా చాలా గ్లాసులు చేసామండి.
సూపర్.
ये सिंह तलाट आपके लिए 100 नहीं 1000% करेक्ट है, ये आपके लिए योग्य
సరే.
మీది కాకినాడేనా?
है। అవును సార్,
నా నెంబర్ డయల్ చేయండి.
కాకినాడ అండి.
చాలా సంతోషం సార్ నిజంగా.
Thank you.
రిటర్న్లో thank you sir.
చాలా బాగుంది అసలు ఈ getup, అసలు ఇది సూపర్.
ఇది గాలికి వస్తుంది, వెళ్ళి పెట్టండి సార్.
ఇది గాలిపటం ఎలా తయారు చేస్తామండి బీచ్లో
ఓ సూపర్.
అది మనం.
ఎగరేయటానికండి.
మీ నెంబర్ ఏమండి? మీతో ఇంటర్వ్యూ చేపిస్తా ఒకటి.
Okay
Thanks sir, thanks sir. తప్పకుండా
మీరు ఇప్పుడు పిఠాపురం వస్తున్నారు కదా,
వస్తా సార్.
అవునండి.
ఓ పని చేయండి, మీరు కుక్కుటేశ్వర ఆలయం కాడికి వచ్చేసేయండి,
సార్ అక్కడే ఉంటా సార్.
ఓకే.
అక్కడికి వచ్చేసేయండి.